విద్యారంగం ప్రతిష్టకు ప్రభుత్వం కృషి చేస్తోందని gurajala డిఎస్పీ జగదీష్ అన్నారు. gurajala మండలం గంగవరం గ్రామంలోని కస్తూరిబాయ్ బాలికల స్కూల్ పేరెంట్స్ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. విద్యార్థులు ఉన్నత స్థితికి ఎదగాలంటే వారి పేరెంట్స్, ఉపాధ్యాయుల బాధ్యత ఎంతో అవసరమని, అదేవిధంగా విద్యార్థులు ఉన్నతమైన శిఖరాలకు ఎదగాలంటే ఉపాధ్యాయులు చెప్పే విద్యతో పాటు ఇంటి వద్ద తల్లిదండ్రులు విద్య పట్ల శ్రద్ధ చూపాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పులుకూరి కాంతారావు, జై లక్ష్మీనారాయణ, ఉల్లి అంజయ్య, పేరుపోగు దేవమణి, మరియా బాబు, శేషగిరిరావు, చలవాది నారాయణ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కుసుమిత సుమధుర భాషిణి సుహాసిని.
gurajala జిఐసి కాలనీ నందు ఐజీ గారి బిల్డింగ్ లో అద్దెతో ప్రారంభించబడిందండి. కేవలం ఒక 8
రీచ్ అవ్వాలి. ఇలా మీరు ఏం పెట్టుకుంటే మీ మనసు ఎటు పోదు, ఏ యొక్క చెడు అలవాట్లకి, డ్రగ్స్కి వాటికి అట్రాక్ట్ గారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ మంచి ఆలోచన లేని వాళ్ళు, ఫ్యూచర్ మీద ఏ లక్ష్యం లేని వాళ్ళు మాత్రమే సైడ్కి వెళ్తూ ఉంటారు. మీరు ఒక మంచి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటే ఆటోమేటిక్గా మీ మనసంతా కూడా మీ గమ్యం వైపు ఉంటుంది.
అట్లానే ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ గురించి కూడా దీంట్లో భాగంగా మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ఇప్పుడు దీని రిలేటెడే మీ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ప్రతిజ్ఞ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం కాసేపులో ఒక స్లోగన్ ని అందరం కలిసి చెప్తాం, డ్రగ్స్ వద్దు బ్రో అని. దీనికన్నా మాట్లాడే ముందు.
మమ్మల్ని మా పిల్లలకి ఇక్కడ సీట్లు ఇప్పించమని అడుగుతూ ఉంటారు. అట్లాంటి స్కూల్లో మనకు సీట్ వచ్చినందుకు నిజంగా ముందు మనం సంతోషపడాలి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మరి ఇలాంటి స్కూల్లో మన పిల్లల్ని చేర్పించినప్పుడు మనం కూడా బాధ్యతగా ఉండి వాళ్ళు కూడా సంతోషపడి మన పిల్లల ప్యాకేజీలో చేసేవాళ్ళు ఉన్నారు. ఎక్కడ అబ్బాయిలకి ఎక్కడ తగ్గట్లేదు, బాగా చదువుకొని మరి మంచి ఫ్యూచర్ని మన పిల్లలకు ఉన్నట్లయితే దాదాపుగా దీంట్లో.